ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నాకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము వాక్య భాగం వచ్చి అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము ఒకసారి ధ్యానిద్దాము. 9వ అధ్యాయము 1 నుండి 9 వచనంలో మనం ఇక్కడ సౌలును పౌలుగా మార్చినటువంటి దేవుని గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. సౌలును పౌలుగా మార్చినటువంటి దేవుని గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటను, హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రికలిమ్మని అడిగెను. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అతడు అడగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడునని చెప్పెను. అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరము వినిరి గాని ఎవనిని చూడక మౌనులై నిలవబడిరి. సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినాను ఏమీ చూడలేక పోయెను. కనుక వారు అతని చెయ్యి పట్టుకొని దమస్కులోనికి నడిపించిరి. అతడు 3 దినములు చూపు లేక అన్నపానం లేమి పుచ్చుకొనకుండెను అని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గురించి, అంటే పౌలు మార్చబడ ముందుకు సౌలుగా ఉన్నటువంటి పౌలు గురించి మనం ఇక్కడ చూస్తున్నాము. సౌలు ప్రయాణమవుతూ వెళ్తుండగా తను ఇక్కడ ప్రకటిస్తున్నాడు ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటకు, అదేవిధంగా హత్య చేయుటకు కూడా వారిని బెదిరించాడు, అదేవిధంగా హత్య చేసినట్టుగా చూస్తున్నాము. సౌలు ప్రభు యొక్క బిడ్డలను, ప్రభు యొక్క శిష్యులను ఇతను సౌలు బెదిరించాడు, అదేవిధంగా హత్య కూడా చేయుటకు, అంటే బెదిరించడానికి, హత్య చేయుటకు, అదేవిధంగా ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి ఈ మార్గమందు పురుషులైనను స్త్రీలైనను కనుగొని ఎడల వానిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రికలేమని అడిగాను. ఇక్కడ దమస్కు మార్గంలో ఇక్కడ అపోస్తులైనటువంటి సౌలు ప్రయాణము చేస్తున్నాడు. ఇక్కడ ప్రయాణము చేస్తున్నాడు. ఎందుకోసము ప్రయాణం చేస్తున్నాడంటే ఆ మార్గంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులను బంధించి యెరూషలేముకు తీసుకొని వెళ్ళుటకు, అదేవిధంగా వారిని బెదిరించుటకు, అదేవిధంగా హత్య చేయుట కొరకు ఇక్కడ దమస్కు ఆ మార్గంలో ఇక్కడ సౌలు ప్రయాణం చేసినట్టుగా మనం చూస్తున్నాము. అతను ప్రయాణం చేస్తున్నటువంటి ఆ యొక్క దమస్కు మార్గంలో అతడు ప్రయాణము చేయుచు దమస్కు మార్గంలో వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
సౌలు నిజంగా క్రైస్తవులను, క్రీస్తును కలిగినటువంటి బిడ్డలను హింసించేటువంటి వాడుగా ఉన్నాడు. వారిని చంపుతున్నాడు, అదేవిధంగా హింసిస్తున్నాడు, స్త్రీ పురుషుల భేదము లేకుండా. సౌలు క్రైస్తవులను, ప్రభు యొక్క శిష్యులను హింసిస్తూ అక్కడ హత్య చేస్తూ వారిని ఉంటున్నటువంటి సమయంలో ఆ యొక్క దమస్కు మార్గంలో ప్రయాణం చేస్తూ వెలుచుండగా ఆకాశం నుండి అకస్మాత్తుగా అతని చుట్టూ వెలుగు ప్రకాశించింది అని మనం చూస్తున్నాము. అప్పుడు అతడు నేల మీద పడి ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని తనకొక స్వరము పలుకుట వినెను. ఎప్పుడైతే ఈ యొక్క ఆకాశం నుండి ఆ యొక్క వెలుగు అతని చుట్టూ ప్రకాశించిందో అప్పుడు అతడు ఒక స్వరాన్ని విన్నాడు. సౌలా సౌలా, నీవేలా నన్ను హింసించుచున్నావు అనేటువంటి స్వరమును వినగలిగాడు ఇక్కడ సౌలు. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని స్వరము ఒకటి పలుకుట వినెను. ప్రభువా నీవెవడవని అడగగా ఆయన, నీవు హింసించుచున్న యేసును అని చెప్తున్నాడు. ఆ స్వరము వినగానే ఇక్కడ సౌలు అడుగుతున్నాడు, ప్రభువా నీవెవడవు అని. ఇక్కడ దేవుడు తనకు సమాధానం చెప్తున్నాడు, నీవు హింసించుచున్నటువంటి యేసును నేను అని. సౌలు నిజంగా హత్య చేసినటువంటి వాడు, అదేవిధంగా క్రైస్తవులను, ప్రభువు యొక్క బిడ్డలను హింసిస్తున్నటువంటి వాడు. అయినప్పటికీ కూడా ప్రభు అతడికి దర్శనమిచ్చాడు. ఆకాశం నుండి వెలుగు దిగి వచ్చినట్టుగా మాట్లాడుతున్నాము. అదేవిధంగా దేవుడు అతనితో మాట్లాడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. సౌలు హింసకుడు, దూషకుడై ఉంటున్నాడు. ప్రభు యొక్క బిడ్డలను, శిష్యులను బంధించి హత్య చేసినటువంటి వాడు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు అతనికి దమస్కు మార్గంలో దర్శనమిచ్చాడు. అతని చుట్టూ వెలుగు ప్రకాశించి సౌలా సౌలా అని పిలిచినటువంటి స్వరమును ఇక సౌలు వినగలిగినాడు. అప్పుడు ఇక సౌలు అడుగుతున్నాడు, ప్రభువా నీవెవడివి అని. నేను నువ్వు హింసిస్తున్నటువంటి యేసునని ప్రభువే తనకు తానుగా పరిచయం అక్కడ చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆకాశం నుండి వెలుగు తన చుట్టూ ప్రకాశించబడినప్పుడు దేవుడే సౌలుకు తనను తాను ఇక్కడ పరిచయం చేసుకున్నాడు. నేను నీవు హింసించుచున్నటువంటి యేసునని చెప్తున్నాడు. లేచి పట్టణంలోనికి వెళ్ళము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడనని చెప్పెను. అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరము వినిరి కానీ ఎవరిని చూడక మౌనులై ఉండిరి. అయితే ఇక్కడ దేవుని యొక్క స్వరం చెప్తుంది, నేను నీవు హింసిస్తున్నటువంటి యేసును పట్టణంలోకి వెళ్ళు, నువ్వు చేయవలసిన పనిని నేను అక్కడ నీకు తెలియజేస్తానని దేవుడు మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాము. తనతో ప్రయాణం చేసిన వారందరూ కూడా ఆ స్వరాన్ని విన్నారు, కానీ ఎవరు ఏమి కూడా చూడలేక పోయిరి అనే వాక్యము మనకి వివరిస్తుంది. సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమిని చూడలేక పోయాను కనుక వారు అతని చెయ్యి పట్టుకొని దమస్కులోనికి నడిపించిరి. ఇక సౌలు నేల నుండి లేచాడు, కానీ అతని యొక్క కన్నులు తెరవలేకపోయాడు. తన యొక్క కన్నులు తెరవకుండా అతడు ఉన్నందువలన అతన్ని పట్టుకొని, తన యొక్క చెయ్యి పట్టుకొని దమస్కులోనికి తీసుకు వెళ్ళిరే అని మనం చూస్తున్నాము. అతడు 3 దినములు చూపు లేక అన్నపానములేమియో పుచ్చుకొనకుండానే అని వాక్యం వివరిస్తుంది. దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సౌలును పౌలుగా మార్చేటువంటి విధానంలో హింసకుడు దూషకుడే. క్రైస్తవ బిడ్డల్ని, క్రీస్తు బిడ్డల్ని, ప్రభు శిష్యుల్ని హింసిస్తున్నటువంటి వాడు, హత్య చేస్తున్నటువంటి వాడు, బంధించి తీసుకెళ్తున్నటువంటి అతనిని ప్రభువు తానే స్వయంగా ఆ యొక్క దమస్కు మార్గంలో దర్శనమిచ్చాడు. ఆకాశం నుండి ఆ యొక్క వెలుగు అతని చుట్టూ ప్రకాశించి, నేను నువ్వు హింసిస్తున్నటువంటి యేసునని తనకు తానుగా ఇక సౌలుకు కనపరుచుకున్నటువంటి దేవుడు. అదేవిధంగా నీవు పట్టణంలోకి వెళ్ళుము, నీవు చేయవలసిన పనిని నీకు తెలియజేస్తానని చెప్పాడు. అదేవిధంగా తన కన్నులు మూసుకొని ఉన్నవి అక్కడ. ఎప్పుడైతే దేవుడి యొక్క దర్శనం అతనికి కలిగిందో అతని కన్నులు మూసుకొని ఉన్నాయి, కన్నులు తెరవలేకపోయాడు ఏక సౌలు. అదేవిధంగా 3 దినములు అతడు అన్నపానంలో పుచ్చుకొనలేదు అని వాక్యం ద్వారా మనం చూస్తున్నాము. ఆ యొక్క 3 దినములు కూడా అతడు ఉపవాసంతో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఎప్పుడైతే ఏక సౌలును దర్శనమిచ్చాడో ఆ 3 దినములు కూడా అన్నపానంలో పుచ్చుకోలేదు అని మనం చూస్తున్నాము. 3 దినములు ఉపవాసం చేసినట్లుగా చూస్తున్నాము. పౌలు తన కన్నులు తెరవబడలేదు. అయితే దమస్కులో అననీయ అని ఒక శిష్యుడు నేను ప్రభువు దర్శనమందు అననీయ అని అతను పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నానా. నేను అననీయ దగ్గరికి వెళ్ళి ప్రభువు మాట్లాడుతున్నాడు. వెళ్ళి నీవు ఇక సౌలుతో మాట్లాడమని చెప్తున్నాడు దేవుడు. ఎప్పుడైతే అప్పుడు అతడు అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నానని చెప్పాను. 12వ వచనంలో మనం చూసినట్లయితే అననీయ వచ్చి సౌలు మీద చేతులుంచి ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గురించి అనేకుల వలన వింటిని, ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చాను. ఇప్పటికీ కూడా ఇక్కడ అననీయకు ఎప్పుడైతే దేవుడు దర్శనం ఇచ్చి ఇక సౌలు మీద చేతులుంచి ప్రార్థన చేయమని చెప్పినప్పుడు అననీయ దేవుడితో మాట్లాడుతున్నాడు, ప్రభువా మరి మీ బిడ్డల్ని హింసించుటకు అతడు అధికారము పొంది ఉన్నాడని చెప్తున్నాడు. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏమని 15వ వచనంలో, అందుకు ప్రభువు నీ వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయిళ్ళ ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు అంటున్నాడు దేవుడు. సౌలు హింసకుడు, దూషకుడు, క్రైస్తవ బిడ్డల్ని బంధించి హత్య చేసినటువంటి వాడు. అయినప్పటికీ కూడా దేవుడే తనకు స్వయంగా దర్శనమిచ్చి, ప్రభువే తనకి స్వయంగా దర్శనమిచ్చి ప్రవక్తను వెళ్ళి ప్రార్థన చేయమని చెప్పి తన యొక్క దృష్టి కలుగునట్లు సహాయము చేసి తనను ఆత్మచేత అభిషేకించి దేవుడు చెప్తున్నాడు అతన్ని ఏమని, నీవు వెళ్ళు, అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇజ్రాయేల్ ఎదుట నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకునేటువంటి సాధనం అంటున్నాడు దేవుడు. ఎంత గొప్పవాడు కదా మన దేవుడు, ప్రేమామయుడు, కరుణామయుడు. క్రైస్తవ బిడ్డల్ని హింసించినటువంటి సౌలును పౌలుగా మార్చినటువంటి దేవుడు, సౌలును పౌలుగా మార్చి అద్భుతంగా దేవుడు వాడుకున్నటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. ఈ రోజుల్లో మనము శ్రమ కలుగుతుందేమో మనకి క్రైస్తవేతరుల నుండి, క్రైస్తవ బిడ్డలను హింసిస్తున్నారేమో. ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థిద్దాము, సౌలును పౌలుగా మార్చమని. మార్చి ఏ విధంగా అయితే సౌలును పౌలుగా మార్చినాడో దేవుడు, క్రైస్తవ విరోధులైనటువంటి బిడ్డలందరినీ కూడా మార్చమని ప్రభు సన్నిధానంలో మనము దేవుణ్ణి అడుగుదాము. ఎవరైతే క్రైస్తవేతరులు, క్రైస్తవులకు విరోధంగా పనిచేస్తున్నటువంటి బిడ్డలందరి విషయంలో కూడా మనము దేవుణ్ణి అడుగుదాము. సౌలును పౌలుగా మార్చినట్లుగా ప్రభువా మా విరోధులను మీరు ఆ విధంగా మార్చండి, మీరే దర్శనమిచ్చి వారితో మాట్లాడండి, వారికి ఉన్నటువంటి ఆ పొరలను తీసివేయండి, ఆ కనులకు ఉన్నటువంటి పొరలను తీసివేయండి, ప్రవక్తలను ఉపయోగించుకొనండి, మా పక్షంగా వారే మా కొరకై వారు సాధనములుగా పని చేయనట్లు సహాయం చేయమని దేవుణ్ణి ప్రార్థిద్దాము. సౌలును పౌలుగా మార్చినటువంటి దేవుడు క్రీస్తు విరోధులుగా ఎంతమంది అయితే ఉన్నారో, మతోన్మాదులుగా ఎంతమంది అయితే ఉన్నారో, మనకు విరోధంగా ఎంతమంది అయితే ఉన్నారో వారందరి కొరకు ప్రార్థన చేద్దాము. దేవుడు సౌలును పౌలుగా మార్చిన దేవుడు ఖచ్చితంగా అద్భుతము చేయగలడు. ఆ విధంగా నిరీక్షణ ఉంచి ప్రార్థిద్దాము. వారే మనకు సాధనములుగా ఈ లోకంలో పనిచేయుటకు క్రీస్తు సువార్తను ప్రకటించేటువంటి ఆయుధములుగా దేవుడు వారిని మార్చినట్లుగా ప్రార్థన చేద్దాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.